అందరూ తెలుసుకోవాల్సిన కొన్ని మంచి విషయాలు. ప్రాచీన ప్రదేశాలు, ఆధునిక నామధేయాలు. భాగవతం మహాభారతంకు సంబంధించిన క్షేత్రాలు. ఒకటి, మహావిష్ణువు గజేంద్రుని మొసలి బారి నుంచి రక్షించిన స్థలం దేవుధామ్, నేపాల్. రెండు, నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి వధించిన స్థలం అహోబిలం, ఆంధ్రప్రదేశ్. మూడు, జమదగ్ని మహర్షి ఆశ్రమం జమనియా, ఉత్తరప్రదేశ్. నాలుగు, మహిష్మతి కార్తవీర్య వీర్యార్జుని రాజధాని మహేశ్వర్, మధ్యప్రదేశ్. ఐదు, శమంత పంచకం పరశురాముడు ఇరవై ఒక్క మార్లు క్షత్రియులపై దండెత్తి వారి రక్తంతో ఐదు మడుగులు నెలకొల్పిన చోటు మరియు దుర్యోధనుని చంపిన చోటు కురుక్షేత్ర, హర్యానా. పరశురామ ఆరు, పరశురామ క్షేత్రం పరశురాముడు తన గొడ్డలిని సముద్రంలోకి విసిరి సముద్ర జలాలను వెనక్కి పంపి తన కోసం నేలను సృష్టించుకున్న ప్రాంతం కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర సముద్ర తీర ప్రాంతం. ఏడు, మహేంద్ర పర్వతం పరశురాముడు తపస్సు చేసిన స్థలం ఇది, పశ్చిమ ఒరిస్సా. ఎనిమిది, నిషాద రాజ్యం నలమహారాజు రాజ్యం ఇది, గ్వాలియర్ జిల్లా, మధ్యప్రదేశ్. తొమ్మిది, వ్యాస మహర్షి పుట్టిన స్థలం దమౌలి, నేపాల్. పది, నైమిషారణ్యం వ్యాసమహర్షి తన శిష్యులకు వేదాలు, పురాణాలు బోధించిన ప్రాంతం సీతాపూర్ జిల్లా, ఉత్తరప్రదేశ్. పదకొండు, వ్యాసమహర్షి చెబుతుండగా విఘ్నేశ్వరుడు మహాభారతం వ్రాసిన చోటు మన గ్రామం ఉత్తరాంచల్. పన్నెండు, ప్రతిష్ఠనాపురం పురూరవుని రాజధాని ఝాన్సీ, అలహాబాద్. పదమూడు, సాల్వా రాజ్యం సావిత్రి సత్యవంతుల కథలో సత్యవంతుని రాజ్యం ఇది, కురుక్షేత్ర దగ్గర. పద్నాలుగు, హస్తినాపురం కౌరవుల రాజధాని హస్తినాపూర్, ఉత్తరప్రదేశ్. పదిహేను, మధుపురం మధువనం కంసుని రాజధాని ఇది, మధుర, ఉత్తరప్రదేశ్. పదహారు, వ్రేపల్లె గోకులం గోకుల్ మధుర దగ్గర. పదిహేడు, కుంతిపురి పాండురాజు మొదటి భార్య కుంతీదేవి పుట్టినిల్లు గ్వాలియర్. పద్దెనిమిది, మధ్య మద్రదేశం పాండురాజు రెండో భార్య మాద్రి పుట్టినిల్లు పంజాబ్ ప్రావిన్స్, పాకిస్తాన్. పంతొమ్మిది, ద్రోణనగరి ద్రోణుడు నివసించిన ప్రాంతం డె డెహ్రాడూన్. ఇరవై, గురుగ్రామం కురుపాండవులు విద్యాభ్యాసం చేసిన చోటు గురుగావ్, హర్యానా. ఇరవై ఒకటి, కర్ణుడు పరిపాలించిన అంగరాజ్యం కాబూల్, ఆఫ్ఘనిస్తాన్. ఇరవై రెండు, పాండవుల లాక్షాగృహ దహనం వర్నాల్, హస్తినాపూర్.
ఇరవై మూడు కాలయవనుడు ముచికుందుని కోపాగ్ని జ్వాలలకు భస్మమైన స్థలం గిర్నార్, గుజరాత్. ఇరవై నాలుగు శ్రీకృష్ణ బలరాముల ద్వారకా నగరం ద్వారక్, గుజరాత్. ఇరవై ఐదు హిడింబవనం హిడింబాసుడిని భీముడు చంపిన చోటు జలాన్ జిల్లా, ఉత్తరప్రదేశ్. ఇరవై ఆరు విదర్భ దమయంతి రుక్మిణీదేవి తండ్రులు ఏలిన రాజ్యం విదర్భ, మహారాష్ట్ర. ఇరవై ఏడు కుండినపుర రుక్మిణీదేవి జన్మస్థలం ఇది కుండినపుర, మహారాష్ట్ర. ఇరవై ఎనిమిది చేది రాజ్యం శిశుపాలుడు ఏలిన రాజ్యం ఇది బుందేల్ఖండ్, మధ్యప్రదేశ్. ఇరవై తొమ్మిది కారుష రాజ్యం దంతవక్రుడు ఏలిన రాజ్యం దాతియ జిల్లా, మధ్యప్రదేశ్. ముప్పై ఖాండవప్రస్థం ఇంద్రప్రస్థం పాండవుల రాజధాని ఇంద్రప్రస్థ ఢిల్లీ దగ్గర. ముప్పై ఒకటి కుచేలుడు నివసించిన చోటు పోర్బందర్, గుజరాత్. ముప్పై రెండు పాంచాల దేశం ద్రుపద మహారాజు రాజ్యం ఇది ఎటాహే, షహజహాన్పూర్, షారుఖాబాద్ ప్రాంతాలు, ఉత్తరప్రదేశ్. కంప్లి ద్రౌపది పుట్టినిల్లు మత్స్యంత్ర భేదన స్థలం కంపిల్, ఉత్తర్. జరాసంధుని భీముడు చంపిన చోటు జరాసంధ్ కి అకారా రన్ భూమ్, బీహార్. ముప్పై ఐదు కామ్యకవనం దైత్వవనం పాండవులు అరణ్యవాసం చేసిన ప్రాంతాలు పశ్చిమ హర్యానా. ముప్పై ఆరు మత్స్యదేశం విరాట మహారాజు రాజ్యం ఇది అల్హార్ గురుగావ్ నుంచి జైపూర్ వరకు ఉన్న ప్రాంతం రాజస్థాన్. ముప్పై ఏడు విరాట్ నగరం పాండవులు అజ్ఞాతవాసం చేసిన స్థలం ఇది విరాట్ నగర్, రాజస్థాన్. ముప్పై ఎనిమిది శోణపురం బాణాసురుడి రాజధాని సోనిత్పూర్, అస్సాం. ముప్పై తొమ్మిది ప్రాగ్జ్యోతిష్యం నరకాసుని రాజధాని తేజాపూర్, అస్సాం. నలభై నిర్మాణానికి ముందు శ్రీకృష్ణుడు బోయవాని వేటుకి గురైన స్థలం ప్రభాసతీర్థం, సోమ్నాథ్, రాజ్ గుజరాత్. జనమేజయుడు సర్పయాగం చేసిన స్థలం పర్హం, ఉత్తరప్రదేశ్. నలభై ఒకటి అది. నలభై రెండు కపిలవస్తు బుద్ధుని జన్మస్థలం నేపాల్లోని తిలోర్కోట్. నలభై మూడు బుద్ధునికి జ్ఞానోదయమైన స్థలం బోధ్గయ, బీహార్. నలభై నాలుగు గౌతమ బుద్ధుడు పరినిర్మాణం చెందిన చోటు కుషీనగర్, ఉత్తరప్రదేశ్. రామాయణంలోని ప్రాచీన ప్రాంతాలు ఆధునిక నామధేయాలు తెలుసుకుందాం. ఒకటి భగీరథుడు గంగను భువికి దింపిన స్థలం గంగోత్రి, ఉత్తరాఖండ్. రెండు కపిల మహర్షి ఆశ్రమం శ్రీరాముని పూర్వీకులు నగర చక్రవర్తి తనయులు అరవై వేల మంది కాలిబూడిదైన స్థలం. గంగానది వారి భస్మరాశుల మీద ప్రవహించిన వారికి పుణ్యలోకాలు ప్రసాదించి బంగాళాఖాతంలో కలుస్తుంది. గంగాసాగర్, వెస్ట్ బెంగాల్.
మూడు కంబోజ రాజ్యం, ఇరాన్. శ్రీరాముని ముత్తాత రఘు మహారాజు సామ్రాజ్యం ఉజ్బెకిస్తాన్, తజకిస్తాన్, కజకిస్తాన్ దాటి ఇంతవరకు విస్తరించింది. నాలుగు రక్షస్థలం రావణుడు తన పది తలలను నరికి శివుణ్ణి పూజించి వరాలు పొందిన చోటు లాంగకో, టిబెట్, చైనా. ఐదు పరమశివుని ఆత్మలింగాన్ని గణేశుడు నేలవేచిన చోటు గోకర్ణ, కర్ణాటక. ఆరు సీతాదేవి భూమిలో లభించిన చోటు సీతామర్హి, బీహార్. ఎనిమిది మిథిల సీతాదేవి పుట్టినిల్లు జనక్పూర్, నేపాల్. ఎనిమిది కోసల దేశం రాజధాని అయిన అయోధ్య నుండి నేపాలులోని కొన్ని ప్రాంతాల వరకు ఉన్న ప్రాంతం. తొమ్మిది దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన స్థలం ఫైజాబాద్, ఉత్తరప్రదేశ్. పది సరయూ నది ఈ నది తీరంలోనే అయోధ్య నిర్మితమైనది. గాగర నది. పదకొండు అయోధ్య సాకేతపురం శ్రీరాముని జన్మస్థలం, బంగారు సీతతో అశ్వమేధ యాగం చేసిన స్థలం, సరయూ నదిలో మునిగి వైకుంఠం చేరిన స్థలం అయోధ్య, ఉత్తరప్రదేశ్. పన్నెండు తాటకవధ జరిగిన ప్రదేశం బక్సర్, బీహార్. పదమూడు అహల్య శాప విమోచన స్థలం ఐరౌలి, బీహార్. పద్నాలుగు కుశానాథపురం విశ్వామిత్రుడు యాగం చేసిన స్థలం సుల్తాన్పూర్, ఉత్తరప్రదేశ్. పదిహేను గుహుడు సీతారామ లక్ష్మణులను కలిసిన చోట చోటు శృంగబేరీపురం, అలహాబాద్ దగ్గర. పదహారు దండకారణ్యం ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లా, ఆంధ్ర, ఒరిస్సా, మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు. పదిహేడు చిత్రకూటం సీతారామ లక్ష్మణులు వనవాసం చేసిన చోటు సాత్ని జిల్లా, మధ్యప్రదేశ్. పద్దెనిమిది పంచవటి శూర్పణఖ ముక్కు చెవులు కోసిన స్థలం నాసిక్, మహారాష్ట్ర. పంతొమ్మిది కబంధాశ్రమం కర్దిగుడ్, బెల్గావి, కర్ణాటక. ఇరవై శబరి ఆశ్రమం సర్బన్, బెల్గావి, కర్ణాటక. ఇరవై ఒకటి హనుమంతుడు రామలక్ష్మణులను మొదటిసారిగా కలిసిన ప్రదేశం హనుమన్హల్లి, కొప్పాల, కర్ణాటక. ఇరవై రెండు ఆంజనేయ పర్వతం హనుమంతుడి జన్మస్థలం కిష్కింద. సుగ్రీవుని రాజ్యం ఋష్యమూక పర్వతం తుంగభద్ర నది తీర ప్రాంతం హంపి దగ్గర, కర్ణాటక. ఇరవై మూడు విభీషణుడు రాముని శరణు కోరిన స్థలం ధనుష్కోటి, తమిళనాడు. ఇరవై నాలుగు శ్రీరాముడు వానర సైన్యముతో వారధి నిర్మించిన చోటు రామేశ్వరం, తమిళనాడు. ఇరవై ఐదు రత్నదీపం సింహళం, లంక, శ్రీలంక. ఇరవై ఆరు అశోకవనం సీతాదేవి బందీగా ఉన్న ప్రదేశం కాండీదారిలోని సీతా ఏలియా, శ్రీలంక. ఇరవై ఏడు శ్రీరాముడు రావణుని వధించిన చోటు దునివిల్ల, శ్రీలంక.
ఇరవై ఎనిమిది సీతాదేవి అగ్నిప్రవేశం చేసిన ప్రాంతం దివురంపోల్ల, శ్రీలంక. ఇరవై తొమ్మిది వాల్మీకి ఆశ్రమం సీతాదేవి లవకుశువులకు జన్మనిచ్చిన స్థలం, భూదేవిలో ఐక్యమైన స్థలం ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నుంచి ముప్పై మైళ్ళ దూరంలోని బితూర్. ముప్పై కుశపురం సీతారాముల పెద్ద కుమారుడు కుశుడు కట్టించిన నగరం కుషార్, పాకిస్తాన్. ముప్పై ఒకటి లవపురం సీతారాముల చిన్న కుమారుడు లవుడు కట్టించిన నగరం లాహోర్, పాకిస్తాన్. ముప్పై రెండు తక్షశిల శ్రీరాముని తమ్ముడైన భరతుని పెద్ద కొడుకు తక్షుడు నిర్మించిన నగరం తక్షశిల, పాకిస్తాన్. ముప్పై మూడు పుష్కలావతి పురుషంపురం శ్రీరాముని తమ్ముడైన భరతుని రెండవ కొడుకు పుష్కరుడు నిర్మించిన నగరం పెషావర్, పాకిస్తాన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.